రైతు సోదరులకు నమస్కారం. నేను మీ గాజుల ప్రవీణ్ కుమార్. ఈరోజు నేను మన ప్రకృతి వ్యవసాయంలో భాగంగా అమృత్ జల్ తయారీ మరియు వాటి ఉపయోగ ఉపయోగాల గురించి చెప్పాలనుకుంటున్నాను. మన ప్రకృతి వ్యవసాయంలో జీవామృతం, పంచకావ్యం తదితర మిగతావి చూసాము. ఈరోజు ఈ అమృత్ జల్ గురించి మాట్లాడుకుందాం. అమృత్ జల్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: భారతీయ జాతి ఆవు తాజా పేడ తీసుకోవాలి, ఒక పది కిలోలు. ఇలా గడ్డి గిట్ల ఏమైనా ఉంటే తీసేయాలి పేడలో తీసుకున్న తర్వాత. తర్వాత ఆవు మూత్రము, ఇది ఎంత పాతదైతే అంత మంచిది. ఆవు మూత్రం ఒక పది లీటర్లు. నల్ల బెల్లం ఒక రెండు కిలోలు. ఒకవేళ నల్ల బెల్లం లేనట్లయితే చెరుకు రసం తీసుకోవచ్చు, లేకపోతే బాగా పండిన అరటి పండ్లు కూడా తీసుకొని తయారు చేసుకోవచ్చు. ఒక డ్రమ్ము రెండు వందల లీటర్ల కెపాసిటీ గల డ్రమ్ము తీసుకోవాలి. దాంట్లో తగినంత నీళ్లు, నూట ఎనభై లీటర్ల వరకు నీళ్లు మనము రెండు వందల లీటర్లకు మేకప్ చేసుకోవాలి. ఇప్పుడు అమృత్ జల్ తయారు చేసుకోవడానికి ఏ విధంగా తయారు చేసుకుంటామంటే, ఒక ప్లాస్టిక్ డ్రమ్ తీసుకోవాలి. మీరు చూసినట్లయితే ఇందులో ఒక పెద్ద రెండు వందల లీటర్ల డ్రమ్ తీసుకున్నాము. తర్వాత దాన్ని మూత్రంతో కలిపేయాలి. దానికి మూత్రంలో కలిపిన తర్వాత బెల్లం వేయాలి. మనము చెప్పుకున్నట్లు రెండు కిలోల బెల్లం వేస్తే మన సూక్ష్మజీవులకు ఆహారంగా పనిచేస్తుంది. ఆవు పేడ మరియు ఆవు మూత్రం రెండు మిక్స్ చేసిన తర్వాత ఒక కట్టె తీసుకోవాలి. కట్టె తీసుకొని కట్టెతోని సవ్య దిశలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఇవి మిక్స్ అవ్వడానికి. ఆవు పేడలో వివిధ రకాల ప్రయోజకరమైన సూక్ష్మజీవులు ఉంటాయి. అవి ఆవు మూత్రంలో, ఆవు పేడేమో సూక్ష్మజీవులకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆవు మూత్రంలో ఏముందంటే కిరణజన్య సంయోగక్రియకు సహాయపడే సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ సూక్ష్మజీవులు ఆహారాన్ని మరింత రుచికరంగా చేసి మన వృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది.
పిడికెడు పుట్టమట్టి కలుపుకోవాలి.
చెప్పినట్లు మిక్సింగ్ చేసేటప్పుడు నెమ్మదిగా సవ్య దిశలోనే తిప్పాలి. అలా కాకుండా ఇష్టం వచ్చినట్లు తిప్పితే ఏమవుతుందంటే సూక్ష్మజీవులు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. మళ్ళీ తర్వాత ఏంటంటే ఇది ఇలా తిప్పుకున్న తర్వాత సవ్య దిశలో వాటిపైన ఒకటి పల్చటి గుడ్డ కట్టుకోవాలి. ఎందుకంటే సూర్యరశ్మి ఎక్కువ పడకుండా, సూర్యకాంతి మరియు వర్షానికి గురి కాకుండా చూసుకోవాలి. వారానికి ఒకసారి మన ఈ అమృత్ జల్ ఉపయోగించినట్లయితే మొక్కలు నీరు పెట్టడం వలన నేల సజీవంగా మరియు పోషకాలతో సమృద్ధిగా ఉంటుంది. మనం ఫిల్టర్ చేసిన అమృత్ జల్ని కూడా మనము వారానికి ఒకసారి లేదా ఒకసారి పిచికారీ చేయడం వల్ల చీడపీడల ఉధృతి కూడా తగ్గుతుంది. ఇది ఒక ఫోయిలర్ స్ప్రే కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా మనము చెట్టు చెట్టుకి వెళ్ళి కూడా ఐదు లీటర్ల నుంచి పది లీటర్లు ఒక పెద్ద చెట్టుకి కూడా మనము వేసుకోవచ్చు. అమృత్ జలంని మనము విత్తన శుద్ధికి కూడా వాడుకోవచ్చు. ఇరవై నాలుగు గంటలు నానబెట్టడం ద్వారా అమృత్ మంచి జర్మినేషన్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది, బలమైన మొక్కకు సహాయపడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరియు మన ప్రకృతి వ్యవసాయంలో రాబోయే వాటి గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.